ఆయిల్ ఫామ్ పంట వల్ల రైతులకు ఆర్థికంగా స్థిరత్వంతో పాటు సాగులో నష్టాలు తగ్గుతాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సిద్దిపేట జిల్లా నర్మెట్టలో నిర్మాణంలో ఉన్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని మంత్రులు కోమటిరెడ్డి, దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్తో కలిసి పరిశీలించారు. ఆగస్టు మొదటి వారంలో అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. ఆయిల్ ఫామ్ సాగుపై రైతులు దృష్టి సారించాలని కోరారు. కేంద్రం దృష్టి పెడితే లక్ష కోట్ల విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుందని మంత్రి తుమ్మల సూచించారు.
ఇక్కడే రిఫైనరీ వస్తుంది, ఇక్కడే ప్యాకింగ్ వస్తుంది. ఎండ్ ప్రోడక్ట్ కూడా ఈ నర్మెట్ట సిద్దిపేట జిల్లా నుంచే ప్రారంభమవుతుంది. తెలంగాణలో ఇంతవరకు రిఫైనరీ లేదు. ఇది ఫస్ట్ ప్రాజెక్ట్. సంవత్సరంన్నర కాలంలోనే ఇది తెలంగాణలో అత్యంత కెపాసిటీ ఎక్కువ ఉన్నటువంటి ఫ్యాక్టరీ. దీని మీద అత్యధిక ప్రాధాన్యత. తెలంగాణలో గుండెకాయ లాంటి ప్రాంతం ఇది. ముప్పై ఒక్క జిల్లాల్లో కూడా ఆయిల్ పామ్ పంట తోటి తెలంగాణ పచ్చబడాలి. ఆయిల్ పామ్ పంట పండించే రాష్ట్రాలన్నీ కూడా ప్రధానమంత్రిని కలిసి ఇంపోర్ట్ డ్యూటీ పెంచడంతో పాటు ఇరవై ఐదు వేలు టన్నుకి ఎంజీపీ అంటే మినిమం గ్యారంటీ ప్రైస్ తెలంగాణ రైతుల యొక్క డిమాండ్. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం మనసు పెట్టి లక్ష కోట్లు పెట్టి మీరు ఇంపోర్ట్ చేసుకునే బదులు మా రైతులు మీరు సహకరిస్తే ఆ లక్ష కోట్లు విదేశీ మారక ద్రవ్యాన్ని నిలపగలిగే శక్తి తెలంగాణ రైతు దగ్గర ఉంది.